యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభాభివందనాలు. నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు మనం మనహేము రాజు గురించి తెలుసుకుందాం. యూదా ఇశ్రాయేలీల నలభై రెండు రాజుల చరిత్ర గురించి మనం తెలుసుకుంటున్నాం కదా. ఈరోజు యూదా ఇశ్రాయేలీల ముప్పై తొమ్మిదవ రాజు, ఇశ్రాయేలీల పదహారవ రాజైన మనహేము రాజు గురించి తెలుసుకుందాం. మనహేము రాజు పరిపాలించిన కాలం పది సంవత్సరాలు. మొదటిగా చూసినట్లయితే వంశావళి. రెండవ రాజుల గ్రంథం పదిహేనవ అధ్యాయం పద్నాలుగు పదిహేడు వచనం ప్రకారం మనహేము గాది కుమారుడు. ఈ వంశమునకు పూర్వ చరిత్ర ఉంది. ఆదికాండం ముప్పైవ అధ్యాయం పదకొండవ వచనంలో యాకోబు జిల్పా కుమారుడు. గాదు ఈ పేరుకి అర్థం అదృష్టవంతుడు. ఆదికాండం నలభై తొమ్మిదవ అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో బంటుల గుంపు గాదును కొట్టినట్లు ప్రవచన ఆశీస్సులు చూడగలం. గాదు అనే పేరును మొదటి వృత్తాంతముల గ్రంథం ఐదవ అధ్యాయం ఇరవై ఆరవ వచనమును చూస్తే ఖచ్చితంగా మనహేము గాది గోత్రమని అర్థం చేసుకొనగలం. గాదు యాకోబు ఏడవ సంతానం. కుటుంబ వంశావళి గురించి ఇంతకంటే ఎక్కువ వివరాలు లేవు. బైబిల్ ఓ సత్యాన్ని చెబుతుంది. హోషేయ గ్రంథం ఐదవ అధ్యాయం ఏడవ వచనం ప్రకారం విశ్వాసఘాతకులు అయిన వారు అన్యులైన పిల్లలను కంటారు. మనహేము గాదీయుడైనప్పటికీ అన్యుడిలాగే కనిపిస్తాడు. రెండవది చూసినట్లయితే నియంత. మనహేము తనకు తానే శాసనం, ఇతనికి దేవుని చిత్తం, ప్రజాభిప్రాయాలు అక్కర్లేదు. రెండవ రాజుల గ్రంథం పదిహేనవ అధ్యాయము పద్నాలుగవ వచనంలో ఆకస్మికంగా షల్లూము మీద పడి దాడి చేసి చంపాడు. ఎవరితో అక్కరలేదు, తనకు తానే రాజుగా ప్రకటించుకున్నాడు. బలవంతపు అధికారం నియంతకి ప్రజాస్వామ్య అభిప్రాయాలు అక్కరలేదు. షల్లూమును చంపడమే కాదు, రెండవ రాజుల గ్రంథం పదిహేనవ అధ్యాయం పదహారవ వచనంలో ఇతను కుట్రను బట్టి ప్రజలు పట్టణపు గుమ్మములు తెరవలేదు కనుక కోపించి తిర్సాను దాని చేరువ గ్రామములన్నిటినీ కొల్లబెట్టినాడు. ఇతని దుర్మార్గతను ఒక్క మాటలో చెప్పాలి అంటే ఆ సందర్భంలో అచ్చటి గర్భిణులందరి గర్భములను చించాడు. దీనిని బట్టి హోషేయ గ్రంథంలో పదమూడవ అధ్యాయం పదహారవ వచనంలోని ప్రవచనం అక్షరాల నెరవేరింది. నేడు లోకంలో కూడా ఇట్టి నియంతలను అక్కడక్కడ చూస్తూనే ఉంటాము. ఇట్టి వారు తమ అంత్య దశలో ఎలా కూలిపోయినారో బైబిల్ గ్రంథం చెప్పకనే చెబుతుంది.
ఆమోనును అబ్షాలోము చంపగా అబ్షాలోమును యోవాబు చంపినాడు. అయితే ఇతని బెనాయా హత్య చేశాడు. కనుక నియంతల ప్రారంభం ఉధృతంగానే ఉంటుంది గాని ముగింపు చల్లబడి వెక్కిరింతల పాలు కావలసిందే. ఇట్టి వారిలో మనహేము ఒకరు. ప్రజల బలం లేని నాయకుడు ఎంతకాలం పాలించినా అతడు ప్రజల్లో లేనట్లే. మూడవది పరిపాలన. రెండవ రాజుల గ్రంథం పదిహేనవ అధ్యాయం పదిహేడవ వచనం ప్రకారం యూదారాజైన అజర్యా ఏలుబడిలో ముప్పది తొమ్మిదవ సంవత్సరమందు గాది కుమారుడైన మనహేము ఇశ్రాయేలీయులను ఏలనారంభించి షోమ్రోనులో పది సంవత్సరములు ఏలెను. దీనిని ఉజ్జియా కాలం అని చెప్పాలి. మనహేము ఆధ్యాత్మిక జీవితం కొసరు కూడా కనిపించదు. రెండవ రాజుల గ్రంథం పదిహేనవ అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో వ్రాయబడినట్లు యెరోబాము నడిచిన మార్గంలోనే అడుగులు పెట్టాడు. యెహోవా దృష్టికి పాపం చేస్తూనే ఉన్నాడు. అయినప్పటికీ దేవుడు పదేళ్ళు అవకాశం ఇచ్చినా సత్యాన్ని గ్రహించలేకపోయాడు. ఒంటి నిండా పాపం పేరుకుపోయింది. అయినా ఈ మనహేముకి సిగ్గు అనిపించదు. నిజమైన నాయకుడి గురించి సామెతల గ్రంథం ఇరవై తొమ్మిదవ అధ్యాయం పద్నాలుగవ వచనంలో ఇలా వ్రాయబడి ఉంది. ఏ రాజు దరిద్రులకు సత్యముగా న్యాయముగా తీర్చునో ఆ రాజు సింహాసనం నిత్యము స్థిరపరచబడును. ఇట్టివారు పరలోకంలో కూడా సింహాసనాధీశులే. ఈ పదేండ్ల నాయకత్వాన్ని బైబిలు గ్రంథంలో మరొకరిని చూడగలం. న్యాయాధిపతుల కాలంలో ఇశ్రాయేలీయులకు పదకొండవ న్యాయాధిపతిగా ఏలోను పదేండ్లు పరిపాలించాడు. ఇతని అంతిమ యాత్ర సుఖంగానే ముగిసింది. జెబులూను దేశమైన అయ్యాలోనులో పాతిపెట్టబడినాడు. దీనిని న్యాయాధిపతులు పన్నెండవ అధ్యాయం పదకొండవ వచనంలో చూడగలం. కానీ మనహేము పరిపాలన ఎలా ఉండిందో అతని భూస్థాపన కూడా అలాగే జరిగి ఉండి ఉండవచ్చు. నాలుగోది చూసినట్లయితే దరిద్రత. శాంతి ఉన్న చోట సంపద ఉంటుంది, యుద్ధం ఉన్న చోట కరువు తప్పక ఉండును. ఇవి చారిత్రక సాక్ష్యాలు. మనహేము పేరుకు నాయకుడే గాని ఆధ్యాత్మిక నిద్రపోతు కనుక దరిద్రుడు అయ్యాడు.
ఇతని కాలంలో ప్రజలకు సుఖం లేదు, పేదరికాన్ని అనుభవించాడు. ఇట్టి స్థితిలో మొదటి దినవృత్తాంతముల గ్రంథం ఐదవ అధ్యాయం ఇరవై ఆరవ వచనంలో దేవుడు అష్షూరు రాజైన పూలు మనస్సును అష్షూరు రాజైన తిగ్లాత్పిలేసరు మనస్సును రేపగా అతడు రూబేనీయులను, గాదీయులను, మనష్షే అర్ధగోత్రము వారిని చెరబట్టి గోజాను నది ప్రాంతములకు వారిని కొనిపోబడెను. ఈ నేపథ్యంలో దేవుని ఆశీర్వాదములు ఎలా ఉంటాయి? పంటలు పండగలవా? అది కంప్యూటర్ యుగం కాదు. అయినా దేవుడు పైనుండి దీవెనలు ఇవ్వకపోతే ఇంటర్నెట్ ద్వారా ఆహార ధాన్యాన్ని ఉత్పత్తి చేయగలరా? ఈ దరిద్రతకు రెండు కారణములు ఉన్నాయి. మొదటిది, సర్పం తన పిల్లలను తానే తింటుంది అన్నట్లు రాజ్య కాంక్షతో తీర్సాను దాని గ్రామములను కొల్లబెట్టాడు. రెండవది, మిగిలిన కాస్త సిరియా అష్షూరు దోచుకున్నారు. ఐదవది సంధి. సంధి సమాసములను కనుక్కునే దానికి మనహేము వ్యాఖ్యానకర్త ఏమి కాదు గాని దొంగ, దోచుకునేవాడు. ప్రజా సంక్షేమం ఏమాత్రము అక్కరలేదు. తాను రాజుగా ఎంతకాలమైనా ఉండుటకు ఆశపడతాడు. అందుకు గాను ఏమైనా చేయగలడు. ప్రజలు తన్ను పట్టించుకోకపోయినా, తాను ప్రజలను పట్టించుకోకపోయినా సోమ్రేను రాజుగా పేరుంటే చాలు. తన స్వార్థం కోసం ప్రజాస్వామ్యాన్ని బలి చేస్తాడు. ఇది సాతాను బుద్ధి. అసలు మనహేము అసెంబ్లీ అవిశ్వాస తీర్మానంలో ఓడిపోయినవాడు. కానీ ఏ విధంగానైనా ప్రభుత్వాన్ని నిలబెట్టాలి. షల్లూమును చంపినది అందులకే. ఇశ్రాయేలీయులను కొన్ని ఏళ్ళు పరిపాలించి ఘనతకెక్కాలి కనుక రాజ్యం పడిపోతుంది, శత్రువుల చేతికి వెళుతుంది అనే సమయంలో ఆసా సూత్రమును కనిపెట్టిన ఘనుడు. యూదారాజైన ఆసా రెండవ దినవృత్తాంతముల గ్రంథం పదహారవ అధ్యాయం ఒకటి నుండి ఏడు వరకు చూసినట్లయితే సిరియా రాజైన బెన్హదదుతో సంధి చేశాడు. ఇలా చెయ్యటం యూదా జాతికే అవమానం. యూదారాజైన హిజ్కియా ముందటి వారు కొందరు సిరియా అష్షూరుకు పన్ను కట్టి ప్రభుత్వాన్ని తాత్కాలికంగా నిలుపుకున్నారు. అయినా దీని ద్వారా ప్రయోజనం ఏమీ లేదు. గాని ఇట్టివారు ప్రభు దృష్టిలో ఓడిపోయిన వారే. ఆసా సూత్రం మనహేములో ఎంతగా పనిచేసినదో గమనించండి.
రెండవ రాజుల గ్రంథం పదిహేనవ అధ్యాయం పంతొమ్మిది వచనం ఇరవై వచనంలో అష్షూరు రాజైన పూలుతో సంధి చేసి రెండు వేల మనుగుల వెండి సోమ్రేను ప్రజల్లో ప్రతి మనిషి యొద్ద ఏబదేసి తులముల వెండి వసూలు చేసి అష్షూరు రాజుకిచ్చాడు. ఇంతగా ఇశ్రాయేలు రాజైన మనహేము అన్య రాజులకు లోబడి చెయ్యిలో చెయ్యి కలిపి ఇశ్రాయేలీల దేవుడైన యెహోవాని అవమానించాడు. పాపంలో ఓటమిలో నక్కజిత్తుల పనులు చేయనక్కరలేదు. చెప్పుకునేదేదో అది దేవుని ఎదుట ఒప్పుకొని రాజీ పడితే ఎంతో ధన్యులు కాగలరు. మనహేము కుట్ర ప్రభు స్పర్శకి మటుమాయము అవుతుంది. కానీ పాపం హృదయంలో నున్నంత వరకు రాజీ పడే అవకాశం లేదు. ఇది మనిషి మనస్తత్వం. పాపంతో కాక దేవునితో రాజీ పడితే ఎంతో మంచిది. నేటి మనహేములకు దావీదు రాజు ఆహ్వానం. కీర్తనల గ్రంథం ముప్పై రెండవ కీర్తన ఒకటి రెండు వచనాలు. తన అతిక్రమములకు పరిహారం నొందినవాడు యెహోవా చేత నిర్దోషి అని ఎంచబడినవాడు, ఆత్మలో కపటం లేనివాడు ధన్యుడు. అదృష్టవంతుడుగా పిలువబడే మనహేము దురదృష్టవంతుడై రెండవ రాజుల గ్రంథం పదిహేనవ అధ్యాయం ఇరవై రెండవ వచనంలో చెప్పబడినట్లు తన పితరులతో కూడా నిద్రించాడు. యేసే మార్గము, సత్యము, జీవం. ఆయన యందు విశ్వాసముంచండి, మీరందరూ రక్షింపబడుదురు. ఆమేన్.